హాయ్ గైస్, ఇప్పుడు మనము విఠల ఆలయం దగ్గరికి వచ్చామండి. దీనికి మరొక పేరు ఏంటంటే విజయ విఠల ఆలయం అని కూడా అంటారు. ఇక్కడ నుండి మనకి ఆలయం దగ్గరికి వెళ్ళడానికి 3 కిలోమీటర్స్ దూరం అయితే ఉందంటండి. కాలినడకన వెళ్ళే వాళ్ళైతే వెళ్ళొచ్చు, వెళ్ళలేని వాళ్ళైతే ఇక్కడ బ్యాటరీ వెహికల్స్ వచ్చి పిక్ చేసుకుంటాయి. రాను బోను టికెట్ 40 రూపీస్ ఛార్జ్ చేస్తారనమాట. ఇక్కడ ఇదంతా కూడా వెయిటింగ్ ప్లేస్ అండి. ఇక్కడికి వచ్చి మనం వెయిట్ చేస్తూ ఉంటే బ్యాటరీ వెహికల్స్ వచ్చి మనల్ని పిక్ చేసుకుంటాయి అన్నమాట. సో ఇట్లా వెళ్తూ ఉండగా ఇక్కడ చూసారా, దారిలో మనం నడుచుకుంటా వెళ్తే కనుక దారి పక్కన మనకి అటు ఇటు కొన్ని గజ్జల మండపం అని ఇట్లాంటి కొన్ని మండపాలు, పుష్కరణలు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా విఠలా బజార్ అంటారంటండి. ఇది ఒకప్పుడు ఎంతో వైభవంగా ఉండేదంట ఈ విఠలా బజార్ అనేది. ఇక్కడ కొనడం అమ్మడం లాంటివి జరిగేవంటండి. ఇక్కడ మీకు చూస్తున్నారా, ఇది ఆంజనేయ స్వామి కొండ మీద ఉన్నారండి. అది ఆలయం అనమాట. ఆంజనేయ స్వామి ఆలయం ఉంది ఆ కొండ మీద. ఇదంతా కూడా విఠలా బజార్ అంటండి. ఇక్కడ కొనడం అమ్మడం లాంటివన్నీ కూడా ఇది జరుగుతాయంట ఇక్కడ. ఇదే అండి ప్రధాన రాజగోపురం అన్నమాట. ఇక్కడ ఈ విఠలా బజార్లో గుర్రాలను ఇంటర్నేషనల్గా అమ్మడం అనేది జరిగేదంటండి. ఇక్కడికి చైనీసు, పర్షియన్సు, మంగోలియన్సు, అరబ్స్ వంటి వారు ఇక్కడికి వచ్చి గుర్రాలని అమ్మడం, కొనడం లాంటివి చేసేవారంట. ఒకప్పుడు ఈ మార్కెట్ అంతా కూడా చాలా వైభవంగా ఉండేదంటండి. సో మండపం లోపలికి మనము వెళ్ళగానే ఇక్కడ మనకి ప్రధానంగా కొన్ని మండపాలు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయండి. అదే మహామండపము, రంగమండపము, ఉత్సవ మండపము, దేవి మండపము, కళ్యాణ మండపము, రాతి రథం లాంటివన్నీ కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటాయండి. ఈ ఆలయము 15వ శతాబ్దంలో రెండవ దేవరాయల పాలనలో నిర్మించారంటండి. ఇది కృష్ణదేవరాయ కాలంలో మరింత విస్తరించి అభివృద్ధి చెందిందంట. ఇది విష్ణువు అవతారమైన విఠలుడికి ఈ గుడిని అంకితం చేశారంటండి. అద్భుతమైన రాతి నిర్మాణాలు, ముఖ్యంగా సంగీత స్తంభాలు, రాతి రథం వంటి వాటికి ప్రపంచ ప్రసిద్ధి చెందింది. ఇది హంపీలో అతిపెద్ద మరియు అత్యంత ప్రసిద్ధి కట్టడాలలో ఒకటిగా చెప్తారు. ఇక్కడ మనకి రాతి రథం, కళ్యాణ మండపము ఇలాంటి రకరకాల మండపాల మీద అత్యంత అద్భుతమైన శిల్పాలతో చెక్కబడి ఉన్నాయండి. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇదేనండి 56 స్తంభాల మ్యూజికల్ పిల్లర్స్ మండపం అనమాట. ఒక్కొక్క పిల్లర్ నుండి ఒక్కొక్క రకమైన మ్యూజిక్ వస్తుందంటండి.
ఈ మ్యూజికల్ పిల్లర్ నుండి మ్యూజిక్ ఎలా వస్తుందా అని బ్రిటిష్ వాళ్ళు, అంటే ఒకప్పుడు మన దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పాలించేవారు కదా! వాళ్ళు మ్యూజిక్ ఎలా వస్తుందో కనిపెడదామని 2 పిల్లర్స్‌నైతే కట్ చేశారంటండి. కానీ వాళ్ళకి ఏమీ అంతు చిక్కలేదంట. ఇది కొంచెం పాక్షికంగా దెబ్బతింటం వల్ల దీనికి లోపలికి ఎలవ్ అనేది లేదండి ఇక్కడ. శ్రీకృష్ణదేవరాయల కాలంలో శ్రీకృష్ణదేవరాయనికి ఇద్దరు భార్యలు ఉండేవారండి. తిరుమలాదేవి, చిన్నాదేవి. చిన్నాదేవి మంచి డాన్సర్ అంటండి. ఈవిడ ఈ మండపంలో డాన్స్ చేసేవారట. ఈవిడ డాన్స్ చేసేటప్పుడు ఎవరూ చూడకుండా చుట్టూ పరదలు కట్టేవారంటండి. లోపల సంగీత విద్వాంసులు శ్రీగంధం చెక్కలతో ఈ స్తంభాలను లోపల సంగీత విద్వాంసులు శ్రీగంధం చెక్కలతో ఈ స్తంభాలను వాయించేవారట. ఇందులో వచ్చే సౌండ్‌కు తగ్గట్టుగా ఆవిడ భరతనాట్యం చేసేవారంటండి. ఆవిడ డాన్స్ చేసేటప్పుడు రాజుగారు పరివారం మాత్రమే చూడడానికి అవకాశం ఉండేదటండి. ప్రజలకి ఎటువంటి అనుమతి కూడా ఉండేది కాదట. ఈ ఆలయంలో చెప్పుకోదగిన మరొక రాతి కట్టడం ఏంటంటే, రాతితో చెక్కబడిన రథమండి. ఇది ఏకశిలతో చెక్కబడిందంట. భారతదేశంలో 3 ప్రసిద్ధి చెందిన రాతి రథాలలో హంపీలోని ఈ ఏకశిలా రథం ఒకటి. మిగతాది ఒరిస్సాలోని కోణార్క్ ఆలయంలోనిది. మరొకటి తమిళనాడులోని మహాబలిపురంలోనిదంటండి. ఈ రథం మన రూ. 50 నోటు మీద, కరెన్సీ నోటు మీద ముద్రించబడి ఉంటుంది. ఇప్పుడు గుర్రాలు ఇక్కడ ఏనుగులు కనిపిస్తున్నాయి కదండీ! ఒకప్పుడు ఆ ఏనుగుల ప్లేస్‌లో గుర్రాలు ఉండేవటండి. అవి పాక్షికంగా ధ్వంసం అవటం వల్ల ఈ ఏనుగుల్ని తీసుకొచ్చి అక్కడ పెట్టారంటండి. ఇక్కడ మనకు చూస్తున్న ఈ వీల్స్ ఉన్నాయి కదండీ! రథ చక్రాలు, ఇవి ఒకప్పుడు తిరిగేవంటండి. ఇవి టూరిస్టులు వచ్చి పద్దాక వాటిని తిప్పడం వల్ల అవి పాడవుతున్నాయని వాటిని సిమెంట్ తోటి లాక్ చేసేసారంటండి.
ఇది దేవుడికి సంబంధించిన మండపం అన్నమాట. అంటే రుక్మిణీదేవి విఠలాచార్యుల కళ్యాణ మహోత్సవాలు, అలాగే పూజలు అన్నీ కూడా ఇక్కడ జరిగేవంటండి. ఈ మండపంలోనే దశావతారాలు కూడా విష్ణుమూర్తి యొక్క దశావతారాలు కూడా ఈ మండపంలో చెక్కబడి ఉన్నాయి. 16వ శతాబ్దంలో మొఘలుల దాడుల కారణంగా విజయనగర సామ్రాజ్యం పతనమైన తర్వాత ఆలయం పాక్షికంగా ధ్వంసమైందంటండి. ప్రస్తుతం విగ్రహం కూడా ఇక్కడ లేదు. ఇది చూస్తున్నారు కదా, ఇదే అండి గర్భగుడి. ఇక్కడ ఈ గర్భగుడిలో విగ్రహం అనేది కూడా ఏమీ లేదండి. ఈ విఠలాలయము అద్భుతమైన శిల్పకళకు నిదర్శనమండి. ఇందులో ఎన్నో అద్భుతమైన శిల్పాలను చెక్కబడి ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, మీరు కనుక హంపి వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ ఆలయాన్ని అయితే తప్పకుండా విజిట్ చేయండి. ఇందులో ఎంతో మనకి మంచి అనుభూతి అయితే మనకి కలిగిస్తుందండి. మన పూర్వీకుల యొక్క వైభవం ఏంటనేది మనకి తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.